కూటమిలో నామినేటెడ్ పదవుల జాతర మొదలయ్యింది. ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు, సభ్యుల్ని ప్రకటించారు. మొత్తం తొంభై తొమ్మిది మందితోటి జాబితా రిలీజ్ అయ్యింది. ఈ ఇరవై కార్పొరేషన్లలో తెలుగుదేశానికి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒక నామినేటెడ్ పదవి ఇచ్చారు. వక్ఫ్ బోర్డుకి అబ్దుల్ అజీజ్, షాప్కి అనిమిని రవినాయుడు, ఏపీ హౌసింగ్ బోర్డుకి చైర్మన్గా బత్తుల తాత్యబాబు, ఏపీ షెడ్యూల్ తెగల సహకార సంఘం చైర్మన్గా Boragam Srinivasulu, A P maritime board చైర్మన్గా దామచర్ల సత్య, ఏపీలో ఉపాధి కల్పన చైర్మన్గా దీపక్ రెడ్డి, ఇరవై సూత్రాల అమలు చైర్మన్గా Lanka Dinakar, A P
Kisan credit card మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మార్క్ఫెడ్ చైర్మన్గా Karrothu Bangaraju, A P state seeds development corporation చైర్మన్గా Manne Subbareddy, A P industrial corporation చైర్మన్గా మంతెన రామరాజు, ఏపీ పద్మశాలి సంక్షేమం సంఘం చైర్మన్గా Nandam Abaddayya, A P tourism corporation చైర్మన్గా నూకసాని బాలాజీ, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణ, ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్గా P S Muniratnam, A P urban finance corporation చైర్మన్గా Peela Govinda Satyanarayana, leather industries corporation చైర్మన్గా పిల్లి మాణిక్యాలరావు, ఏపీ వినియోగదారుల రక్షణ మండలి చైర్మన్గా Peethala Sujatha, A P micro small enterprises corporation చైర్మన్గా తమ్మిరెడ్డి శివశంకర్, ఏపీ రాష్ట్ర పౌర సరఫరాలు చైర్మన్గా Thota Meher Sudheer, A P trade promotion corporation చైర్మన్గా వజ్జా బాబురావు, ఏపీ టౌన్షిప్ మౌలిక సదుపాయాల చైర్మన్గా వేములపాటి అజయ్ కుమార్ ఎన్నికయ్యారు. సీట్లు త్యాగం చేసిన వారికి ఇప్పుడు పదవుల్లో ప్రాధాన్యత ఇచ్చారు. నెల్లూరు మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ ఇప్పుడు వక్ఫ్ బోర్డు చైర్మన్ అయ్యారు. ఎలక్షన్ ముందు నెల్లూరు రూరల్ టీడీపీ టికెట్ ఆశించారు. కానీ కోటంరెడ్డి కారణంగా ఆ సీట్ దక్కలేదు. అయినప్పటికీ పార్టీ కోసం పనిచేసిన అజీజ్కు వక్ఫ్ బోర్డు చైర్మన్ ఇచ్చారు. ఇక డోన్లో ముందుగా టీడీపీ టికెట్ మన్నే సుబ్బారెడ్డికి అనౌన్స్ చేశారు. కానీ తర్వాత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఆ టికెట్ మార్చారు. పార్టీ కోసం త్యాగం చేసి పనిచేసినందుకు ఇప్పుడు సుబ్బారెడ్డికి నామినేటెడ్ పదవి దక్కింది. ఆయన సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు.